రసహృదయులైన సంగీత ప్రియులందరకు శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్కు మీ అందరికీ శుభ స్వాగతం. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో బాలరాజు కథ అనే చిత్రం కోసం మహాబలిపురం యొక్క చారిత్రాత్మకత చరిత్రను అంతటినీ కూడా అలతి అలతి పదాలతో శ్రీ ఆరుద్ర గారు ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా రచించిన విజ్ఞానదాయకమైన గీతానికి మన సంగీత స్వరబ్రహ్మ శ్రీ కెవి మహదేవన్ గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గాన కోకిల, మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు అత్యద్భుతంగా ఆలపించిన మహాబలిపురం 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 భారతీయ కళా జగతికి ఇది గొప్ప గోపురం అంటూ మహాబలిపురం యొక్క చరిత్రను ఆలపించిన తీరు ఆ చిత్రం చూసిన ప్రతి ఒక్కరిని కూడా మైమరిపిస్తుంది అనడంలో సందేహం లేదు. అటువంటి చక్కని పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
మహాబలిపురం మహాబలిపురంమహాబలిపురం భారతీయ కళా జగతికిది గొప్ప గోపురం. కట్టించాడు ఈ ఊరు పల్లవరాజు. ఆ కథ చెప్పగ వచ్చాడు బాలరాజు. ఆ కథ చెప్పగ వచ్చాడు బాలరాజు. మహాబలిపురంమహాబలిపురంమహాబలిపురం భారతీయ కళా జగతికిది గొప్ప గోపురం. కట్టించాడు ఈ ఊరు పల్లవరాజు. ఆ కథ చెప్పగ వచ్చాడు బాలరాజు. ఆ కథ చెప్పగ వచ్చాడు బాలరాజు. మహాబలిపురంమహాబలిపురంమహాబలిపురం కంచి రాజధానిగా పాలించాడు. ఇది మంచి రేవుపట్నంగా కట్టించాడు. కంచి రాజధానిగా పాలించాడు. ఇది మంచి రేవుపట్నంగా కట్టించాడు. తెలుగు సీమ శిల్పుల్ని రప్పించాడు. తెలుగు సీమ శిల్పుల్ని రప్పించాడు. పెద్ద శిలలన్నీ శిల్పాలుగా మార్పించాడు. మహాబలిపురంమహాబలిపురంమహాబలిపురం మహాబలిపురం మహాబలిపురం మహాబలిపురం. పాండవుల రథాలని పేరుపడ్డవి, ఏ కాండి శిలల నుండి మలచబడ్డవి. పాండవుల రథాలని పేరుపడ్డవి, ఏ కాండి శిలల నుండి మలచబడ్డవి. వీటి మీద బొమ్మలన్నీ వాటమైనవి, వీటి మీద బొమ్మలన్నీ వాటమైనవి. తాము సాటి లేని వాటిమంటూ చాటుతున్నవి. తాము సాటి లేని వాటిమంటూ చాటుతున్నవి. మహాబలిపురంమహాబలిపురంమహాబలిపురం మహిషాసురమర్దనం గోవర్ధనమెత్తడం, మహిషాసురమర్దనం గోవర్ధనమెత్తడం, మహావిష్ణువరాహంగా అవతారం దాల్చడం, మహావిష్ణువరాహంగా అవతారం దాల్చడం, పురాణాల ఘట్టాలు పొందుపర్చిరి, పురాణాల ఘట్టాలు పొందుపర్చిరి. ముచ్చటగా కన్నులకు విందునిచ్చిరి, ముచ్చటగా కన్నులకు విందునిచ్చిరి. మహాబలిపురంమహాబలిపురంమహాబలిపురం. పాశుపతం కోరెను పార్థుని మనసు, పరమశివుని కోసము చేసెను తపసు. పాశుపతం కోరెను పార్థుని మనసు, పరమశివుని కోసము చేసెను తపసు. సృష్టంతా కదలి వచ్చి చూడసాగెను, సృష్టంతా కదలి వచ్చి చూడసాగెను. ప్రతి సృష్టి ఈ శిల్పమని పేరు వచ్చెను, ప్రతి సృష్టి ఈ శిల్పమని పేరు వచ్చెను. మహాబలిపురంమహాబలిపురంమహాబలిపురం. సంద్రంలో కలసినవి కలసిపోయెను, ఒంటరిగా ఈ కోవెల మిగిలిపోయెను. సంద్రంలో కలిసినవి కలసిపోయెను, ఒంటరిగా ఈ కోవెల మిగిలిపోయెను. దేవుని పాదాలను కెరటాలు కడుగును నిత్యం, పాదాలను కెరటాలు కడుగును నిత్యం. మనుషుల పాపాలు ఇది చూడ తొలగును సత్యం సత్యం, పాపాలు ఇది చూడ తొలగును సత్యం సత్యం. మహాబలిపురంమహాబలిపురంమహాబలిపురం. భారతీయ కళా జగతికిది గొప్ప గోపురం. కట్టించాడు ఈ ఊరు పల్లవరాజు. ఆ కథ చెప్పగ వచ్చాడు బాలరాజు, ఆ కథ చెప్పగ వచ్చాడు బాలరాజు. మహాబలిపురంమహాబలిపురంమహాబలిపురం.
ఈ పాటలు కేవలం అనుకరణే తప్ప ఆ మహాగాయని గాయకుల్లా పాడాలనే ఉద్దేశం కాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ వారి పాటకు ఎనభై శాతం కూడా దరి చేరలేవు. నా ఈ ప్రయత్నాన్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించమని కోరుకుంటూ, ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ, మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. మరియు మరియు రసహృదయులైన మీ అందరకు హృదయపూర్వక ధన్యవాదాలు.